Hallelujah, praise the Lord everyone. అందరూ క్షేమంగా ఉన్నారా అండి? గృహములకు చేరుకున్నారా? అనుదినము ప్రార్థనలో ఎదుగుచున్నారా? సహోదరి సహోదరులారా, మనము మన జీవితంలో కలిగి ఉన్న ప్రతిదానికి దేవునికి వందనాలు చెల్లించాలి. మనకు లేని వాటి గురించి కూడా దేవుడికి వందనాలు చెల్లించాలి. కృతజ్ఞతాపూర్వకంగా మనము మన యొక్క హృదయము దేవుని సన్నిధిని పవిత్రమైనవిగా ఉంచుకోవాలి. ప్రభువా, నువ్వు నా కొరకు రక్తం చిందించావు, నన్ను రక్షించుకున్నావు, అందును బట్టి నేను కొనియాడుతున్నాను, ఇదిగో రక్షణ పాత్రను చేతపట్టుకుని ఉన్నాను అని చెప్పే ప్రార్థన కన్నా, అని దేవుడికి చెప్పే కృతజ్ఞత కన్నా కూడా షడ్రక్ మేషాకు అబేద్నెగోల వలె మా దేవుడు మమ్మల్ని రక్షించగల సమర్థుడు, రక్షించకపోయినప్పటికీ మా దేవుణ్ణి మేము ఎప్పుడూ విడవము, అన్య దేవతలకి మేము మ్రొక్కము అని చెప్పినటువంటి విశ్వాస సహితమైన నమ్మకము దేవుడికి ఎంతగానో అది ఇంపైన సువాసన గల జీవితము. ఆయన మనమందర కొరకై పరిమళ వాసనగా ఉండుటకు ఆయన తన్ను తాను శిలువ మరణానికి అప్పచెప్పుకున్నారు. అట్టి విధేయతను మనం కూడా తండ్రికి కనపరచాలని ఆయన మాదిరి ఉంచిపోయాడు కనుక ఆ జీవితాన్ని అలవాటు చేసుకుందాం. ప్రభు వారి పట్ల కృతజ్ఞత కలిగి ఉందాం. ప్రతి పరిస్థితుల్లోనూ దేవుణ్ణి చూచే నేత్రములు మనకు ఉండాలి, దేవుణ్ణి అనుభవించే హృదయం మనకు ఉండాలి. విశ్వాస జీవితంలో ముందుకు సాగిపోతూనే ఉండాలని ప్రభునందు ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అనుదినము అనుదినము అనుక్షణము మమ్మల్ని కాచి కాపాడి సంరక్షిస్తున్న దేవుడవయ్యా, పోషించుచున్న దేవుడవయ్యా, నిన్ను కలిగి ఉన్నందుకు మేము ధన్యులము ప్రభువా. నీ ప్రజలుగా మేము ఉన్నందుకు ధన్యులము ప్రభువా. ఇట్టి కృపను, ఇట్టి ధన్యతను మాకు దయచేసినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. గర్భములో పిండముగా రూపింపబడక మునిపే తండ్రి, మా యొక్క దినములన్నీ జీవగ్రంథంలో లిఖించి మీ యొక్క మహిమలో మా ప్రతి అవసరతను తీరుస్తున్న దేవుడవని విశ్వాసముతో మేము నీ యందు నిరీక్షణ గలవారమై ముందుకు సాగిపోయే భాగ్యమును దయచేయండి తండ్రి. ప్రార్థనలో ఏ ఏ భారములతో, ఏ ఏ కన్నీటితో, ఏ గుండె వేదనతో వారు మోకరిల్లి ఉన్నారో సమస్తము ఎరిగిన వాడవు ప్రభు. వారందరినీ ప్రభు ధైర్యపరచండి, బలపరచండి, మీ సన్నిధిలో వారిని స్థిరపరచండి. మరెన్నటికీ భయపడకుండానట్లుగా, అపో అపనమ్మకం ఉండకుండానట్లుగా ప్రభువ విశ్వాసములోనికి వారికి నడిపించండి, కార్యములు చేయండి, వారి యొక్క కాడిని విరగొట్టండి, వారి యొక్క సంకెళ్లను తెంపండి, వారి అనారోగ్యములో నుంచి ఆరోగ్యమును దయచేయండి ప్రభువ. శూన్యములో నుంచి సృష్టిని చేసిన దేవుడవు తండ్రి, నీకు అసాధ్యమైనది ఉన్నదా ప్రభువ?
బలహీనతలతో ఉన్నటువంటి గుండెలు ప్రభువ బలపరచండి ప్రభువ. గుండె చెదిరిన వారిని బాగుపరుచు దేవుడవు ప్రభువ. దీనులను పెంట కుప్పల మీద నుంచి పైకెత్తు దేవుడవు తండ్రి. గర్విష్ఠులను గర్వమణిచి గద్దెలు దింపి గడ్డి మేయినట్లుగా చేయు తండ్రివయ్యా. మీకు అసాధ్యమైనది లేదు ప్రభు. మీరు మాట మాత్రము సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతాయి ప్రభు. మీ యొక్క వాక్కును పంపి ప్రభు సమస్తాన్ని చక్కబెట్టండి తండ్రి. మీకు వందనాలయ్యా, స్తోత్రములయ్యా. అప్పుల సమస్యలతో ఉన్నవారు ప్రభు మొరపెట్టుచున్నారు, కన్నీరు విరుస్తున్నారు. సహాయం చేయండి ప్రభు. వారికి అధికమైన సామర్థ్యము దయచేయండి. అభివృద్ధిలోనికి వారిని నడిపించండి ప్రభువ. మీ సాక్షిగా నిలవ అనేకులకు సహాయం చేయుటకు పై చేయిగా ఉండునట్లుగా వారిని దీవించండి ప్రభు. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. మీ దూతల కాపుదలను దయచేసి క్షేమంగా గమ్యస్థానంలోకి చేర్చండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా ప్రభువ. వారందరినీ కూడా క్షేమంతో ఆయురారోగ్యాలతో నింపండి, సహాయం చేయండి ప్రభువ. మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు వారి జీవితంలో దయచేయండి అయ్యా. మా అందరి కుటుంబంలోని పసిబిడ్డలను, చిన్న బిడ్డలను, యవ్వన బిడ్డలను మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. మొక్కగా ఉన్నప్పుడే ప్రభువ మీలో స్థిరపడుటకు, వేరులు లోతుకు తన్ని ఫలించుటకు సహాయం చేయండి ప్రభు. యవ్వన బిడ్డలు, స్టడీస్ కంప్లీట్ చేసుకున్నవారు, జాబ్స్ కొరకు వెయిట్ చేస్తున్నవారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నవారు, ప్రిపేర్ అవుతున్నవారు అనేక మంది ఉన్నారు ప్రభా. ప్రార్థన కలతలు అడిగిన వారందరినీ జ్ఞాపకం చేసుకుంటూ మీ బంగారు పాదాల దగ్గర సమర్పిస్తున్నాను ప్రభువా. వారికి సమయానుకూలంగా మీ యొక్క అనుకూల సమయంలో ప్రభువా వారికి సరైనది అనుకున్న దానికంటే మంచిది ఊహకందని మేలులతో తృప్తిపరుస్తూ వారిని మీ సాక్షులుగా నిలవబెట్టండి ప్రభు. అనేక మంది యవ్వన బిడ్డలు ఈ లోక ప్రేమలకు లొంగిపోయి ప్రభు వారి యొక్క క్యారెక్టర్ను దిగజార్చుకుంటున్న రోజుల్లో మేము ఉంటున్నాము తండ్రి. సహాయం చేయండి. వారి పవిత్రతను కాపాడుకుంటూ తల్లిదండ్రులకు లోబడు బిడ్డలుగాను మీ యందు భయభక్తులు గల బిడ్డలుగాను ఉండుటకు సహాయం చేయండి తండ్రి. మీ చిత్తంలో ఘనమైన వివాహములు జరిగించండి దేవా. అయ్యా, నీటిని ద్రాక్షారసముగా మార్చిన దేవుడవు ప్రభువ. రంగు రుచి వాసన లేని సాధారణ నీటికి ప్రభువ రంగును రుచిని వాసనను ఇచ్చిన దేవుడవు ప్రభువ. ఎటువంటి చితికిన జీవితాలలో, నలిగిపోయిన జీవితాల్లో ఉంటున్న వారి జీవితాలు ప్రభ, నిస్సారంగా ఉంటున్న వారి జీవితాలకు ప్రభువ శోభను దయచేయండి. వారి జీవితాలను తండ్రి సాధారణ నీటి వంటి జీవితాలను రుచికరమైన ద్రాక్షారసముగా అందరికీ సంతోష మార్చి అద్భుతాన్ని వారి జీవితంలో జరిగించండి. బిడ్డల కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. నిందలను అవమానములను కొట్టివేసి ప్రభువ శారావలే, హన్నావలే, రూతువలే పరిపూర్ణమైన బహుమానము వారికి దయచేయండి తండ్రి.
గర్భవతులను, చంటి బిడ్డలను, పాలిచ్చు తల్లులను దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. ఆయురారోగ్యాలు దయచేయండి. కుటుంబాల్లో శాంతి సమాధానం లేక ఉన్న వారిని, డివోర్స్ వరకు వెళ్తున్న వారిని, కుటుంబ కలహాలతో ఉంటున్న వారిని జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధికి వస్తున్నానయ్యా. అయ్యా, కుటుంబాలను విడిపించండి అయ్యా, శాంతి సమాధానం దయచేయండి అయ్యా. మీ కృపలో జ్ఞాపకం చేసుకోరండి అయ్యా. త్రాగుడుతో, వ్యభిచారముతో ప్రక్కదారిలో పడుతూ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్న పురుషులను ప్రభువా మార్చండి తండ్రి. వారిని స్థిరమైన వారిగా, బండ మీద కట్టబడిన గృహము వలె వారి గృహమును చక్కగా ఏలుతూ ప్రభువ మంచి బాధ్యత గల పురుషులుగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. స్త్రీలు ఎవరైతే కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తూ బిడల పాలన ఆలన చూసుకొనకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్న స్త్రీలను తండ్రి మార్చండి ప్రభ, దర్శించండి ప్రభ. చేతులెత్తి తండ్రి మీ సన్నిధిని మొరపెట్టునదిగా, జ్ఞానము గల స్త్రీ తన ఇంటిని కట్టుకున్నట్లుగా వారిని మార్చి మీ సాక్షిగా నిలవబెట్ట. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను దయచేయండి ప్రభు. ప్రతి ఒక్క కుటుంబమును మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను ప్రభు. ఆయురారోగ్యాలతో వారి ప్రాణాత్మ శరీరముల చుట్టూ మీ కంచెను వేయండి తండ్రి. సంఘమును, సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించి ఆశీర్వదించండి అయా. ప్రార్థన ద్వారా ప్రభు ప్రతి ఒక్కరూ మీకు దగ్గరయ్యి ప్రతి ఒక్కరూ విశ్వాసంలో ఎదుగుటకు సహాయం చేయండి. వాక్యము, ప్రార్థన వారి జీవితాల్లో ఫలించును గాక. ఈ రాత్రి వేళ సమయం ముందు నాయన పనులన్నీ ముగించుకొని నిద్రకు వెళుతుండగా ప్రభువ మీ దూతలను కావలి ఉంచి ప్రశాంతమైన నిద్రను దయచేసి నిద్రలో తండ్రి దర్శనముల ద్వారాను కళ్ళ ద్వారాను మీరు వారిని దర్శించి వారి అక్కరతలన్నీ తీర్చమని ప్రతి ఒక్కరిని మీ బంగారు పాదాల దగ్గర సమర్పించుకుంటున్న నా ప్రభును, నా రక్షకుడును త్వరలో రానైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.